పెన్షనర్స్కి ముఖ్య గమనిక పదహైదేళ్ళు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి పదహైదేళ్ళ రద్దు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా ప్రతి ఒక్క పెన్షనర్ ఈ యొక్క విషయాన్ని అయితే గమనించాలి. ఎందుకంటే పదహైదు సంవత్సరాల రద్దు వల్ల భారీగా అయితే లబ్ధి అయితే చేకూరనుంది. కేవలం మనం పన్నెండు సంవత్సరాల్లోనే మన యొక్క అమౌంట్ అయితే కమ్యూటేషన్ రూపంలో తిరిగి చెల్లిస్తూ ఉన్నాం. చూస్తున్నాం పెన్షన్ కమ్యూటేషన్లో కూడా అన్యాయం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రస్తుతం మనకి కమ్యూట్ చేసిన పెన్షన్ మొత్తాన్ని పదహైదు సంవత్సరాల పాటు రికవరీ అయితే చేస్తున్నారు. కానీ వాస్తవంగా ఆ మొత్తాన్ని అధిక వడ్డీతో మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాం కలిపి కేవలం పన్నెండు సంవత్సరాలలోపే ప్రభుత్వం అయితే తిరిగి పొందుతూ ఉంది. కనుక కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదేళ్ళు రద్దు చేసి పన్నెండేళ్లకు పరిమితం చేయాలని చెప్పి ఆర్థిక లెక్కల ఆధారంగా సమాచారం చూస్తున్నాం. సో అదేవిధంగా పీఆర్సీల ఆలస్యం వల్ల మన పెన్షనర్స్ అయితే భారీగా అమౌంట్ అయితే నష్టపోతూ ఉన్నారు. ముఖ్యంగా పెన్షన్ దయ కాదు రాజ్యాంగ హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో స్పష్టంగా చెప్పినప్పటికీ ముఖ్యంగా పీఆర్సీలో ఆలస్యం కాకుండా ఇప్పటికైనా మనకి వెంటనే పీఆర్సీ ఏర్పాటు చేసి ఇక్కడ చూస్తూ ఉన్నాం. పదకొండవ పీఆర్సీలో జరిగిన అన్యాయాన్ని పరిగణలోకి తీసుకుని రాబోయే పీఆర్సీలో కనీసం ముప్పై ఐదు శాతానికి తక్కువ కాకుండా పెంపు ఉండాలి అని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా పెన్షన్ రూల్స్కి మనకి సవరణ చేయడం జరిగింది. వాటి వల్ల అనేక విభేదాలు వస్తాయని చెప్పి ముఖ్యంగా పెన్షనర్స్ ఇబ్బంది పడతారని దాన్ని మార్చాలని చెప్పి కూడా సమాచారం చూస్తున్నాం. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have next date.